నమస్కారం కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణ కేంద్రంలో బుధవారం ఉదయం మోతులగూడెం గ్రామ వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్న ఇన్స్పెక్టర్ ఎస్ రామకృష్ణ సిబ్బందితో కలిసి ఆటోను ఆపి తనిఖీ చేయగా ఆటోలో ఎరుపు రంగు గటపార కనిపించింది డ్రైవర్ విచారణలో అతను సోమసారయ్య యాభై ఎనిమిది సంవత్సరాలు హౌసింగ్ బోర్డు కాలనీలో జమ్మికుంట నివాసి అని తెలిసింది జైల్లో ఉన్నప్పుడు దొంగలతో పరిచయం ఏర్పడి బయటకు వచ్చాక తిరిగి దొంగతనాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నారు పరిధిలో మా దగ్గర ఐదోనర్లో ఒక కేసు కళ్యాణి జ్యువెలర్స్ అనే దానిలో కేసు అయింది అది గారం వేసిన షట్టర్ ని చేసి గడపారతో అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అని ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షటర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి ఇరవై వేల రూపాయలు నెట్ క్యాట్ దొంగతనం చేశాడు తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్కర్స్ ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్ దీంట్లో కూడా సిల్వరును డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ నాలుగు కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక చిన్న క్లూను పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళటం జరిగింది దానితోటి ఇద్దరు డిటెక్ట్ అయినాడు తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మీ మనందరికీ సుపరిచితిలో జమ్మికుంట నివాసులందరికీ కూడా జమ్ముకుంట పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ రెండు వేల పదిలో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద నూట పదివే రెండు వేల పది మీద కేసులో జమ్కుంట పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది ఇతని పేరు సోమ సారయ్య అలియాస్ సోమ సారయ్య ఇతను ఇదే ఇక్కడే మనకి ముదుకులు కూడా సంబంధించిన అతను జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు దాంట్లోనే తిరుగుతాడు ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసింది జైలు ఎట్లా అంటే దొంగ జైల్లో ఉన్న సంవత్సర కాలంలో ఆయన పది పన్నెండు పదమూడు సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్ సర్కిల్లో మా మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ ఫైవ్ కేసెస్లో అతను చేశాను మొత్తం ఇతని నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా జీవి గారు ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని ఒక కిలో ఒకటి పాయింట్ ఫైవ్ థర్టీ ఫైవ్ కిలోగ్రామ్స్ వెండి వస్తువులు ఐదు బంగారం ముత్తి కుడకలు మరియు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం అలాగే అతను ఈ దొంగతనాలు చేయడానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతారు దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఇతని మీద మేము రౌండ్ షీట్ కూడా ఓపెన్ చేస్తాం ప్రీవియస్లీ చేసేదాన్ని ఇప్పుడు కూడా మీ ఓపెన్ చేసి ఇతని మీద కొత్త షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇక్కడిని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారుగా చెప్తున్నారు కానీ పూర్తిగా మాకు సంబంధించిన ఆధారాలు తీసుకొని దాని మీద కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడతాం అది క్యాన్సిల్ చేయాల్సింది జీవితాయ్ మేడం ఇప్పుడు